హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ సారీ లేట్ అయింది వీడియో అయితే ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం అందరం ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఈరోజు పన్నెండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం ఈ మదనపల్లి మార్కెట్ టమాటో ధరలకు వచ్చేసరికి సన్నము నాలుగు ఒక మీడియం జ్యూస్ కాయలు పొడికాయలు యలు త్రీ డేట్ కాయలు పదహైదు కేలు బాక్స్ ముప్పై కేలు బాక్స్ వచ్చేసి స్టార్టింగ్ అయితే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే స్టార్ట్ ఫస్ట్ ఫస్ట్ త్రీ డేట్ కాయలు సెకండ్ క్వాలిటీ మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందలు ఆరు వందల ఇరవై రూపాయలు ఈరోజు ఇరవై రూపాయలు అయితే పెరిగింది ఈరోజు మదనపల్లి మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రెండ్స్ పీడన్ వచ్చినట్టయితే చిన్న లైక్